Guntur శ్యామలానగర్లోని వికాస్ విద్యా సంస్థల్లో శుక్రవారం తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఒకటి నుంచి పదో తరగతి విద్యార్థులకి పొడుపు కథలు, గేయాలు, చిలిపి ప్రశ్నలు, పద్యాలు, చిత్రలేఖనంతో పాటు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఇందులో భాగంగా స్కూల్ డైరెక్టర్ దండా పవన్ కుమార్ మాట్లాడారు. తెలుగు భాష కోసం విశేషమైన కృషి చేసిన గిడుగు రామ్మూర్తి పుట్టినరోజును తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటామని విద్యార్థులకి వివరించారు. ఈ సందర్భంగా పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకి బహుమతి ప్రదానం చేశారు. స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మనము జరుపుకుంటున్నది తెలుగు భాషా దినోత్సవం. ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ దినోత్సవం జరుపుకుంటాము. శ్రీ గిడుగు రామ్మూర్తి గారి జన్మదినం సందర్భంగా మనము ఈరోజు ఈ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈయన తెలుగు వ్యవహారిక భాషోద్యమ పితామహుడు.
చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు నాన్న. ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో మీరు కానీ, ఈవెన్ డ్యాన్స్లో ఉన్న పిల్లలు కానీ అందరూ చక్కగా, అంటే మనం ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు దాన్ని చక్కగా మనం ఫుల్ఫిల్గా చేసుకోవాలి. సో దానిలో ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చేసుకున్నప్పుడు దాని ఎసెన్స్ అనేది బాగుంటుంది. సో మీరందరూ ఇలా చక్కగా రెడీ అయ్యి రావడం, మిమ్మల్ని చూడడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా ప్రతి పార్టిసిపెంట్ ఇప్పుడు కాన్వర్జేషన్ కూడా చాలా చక్కగా మరి విద్యార్థినులు పిల్లలు చక్కగా నేర్చుకొని వాళ్ళు చెప్పడం జరిగింది. Give them once again big round of applause. So already me Telugu teacher ఈరోజు తెలుగు భాషను ఎందుకు జరుపుకుంటాము అనేది మేడం తెలియజేశారు. అయితే మన స్కూల్ ఇంగ్లీష్ మీడియం కాబట్టి మనం ఏ భాషలో మాట్లాడమని ఇన్స్ట్రక్షన్ చెప్తాం? ఇంగ్లీష్ కదా. సో మనం ఇంగ్లీష్ మాట్లాడుతున్నా కానీ ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్కి సంబంధించి అవ్వచ్చు, మనం ఫ్యూచర్కి సంబంధించి, మన జాబ్ కెరీర్కి సంబంధించి ఇంగ్లీష్ అవసరం అనేది ఉంది. కంపల్సరీగా మనకి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అనేది వస్తేనే throughout the world we can survive. Okay, అయితే మన భాష పట్ల కూడా మనము శ్రద్ధ పెట్టాలి. మన భాషను కూడా మనం చక్కగా నేర్చుకోవాలి. తెలుగు పీరియడ్లో మీరు చక్కగా తెలుగు మాట్లాడుకోవచ్చు. మా తెలుగు పీరియడ్లో మేడంతో మీరు మాట్లాడే విధానం ఏదైనా సరే తెలుగు కాన్వర్జేషన్ చేసుకోవచ్చు.
మనం గర్వభరిత హృదయముతో తెలుగు భాషా దినోత్సవంను ఆచరించుచున్నాము. సో మన జాతి, సంస్కృతి, మన మానవతకు ప్రతీక. సో తెలుగు భాషను పరిరక్షించుట మనందరి కర్తవ్యము. ఈ వాక్యాలు మీకు ఏమైనా అర్థమైనయా నాన్న? అర్థమైనయా? ఈ దీనిని గ్రాంధిక భాష అంటారు. ఏం భాష అంటారు?
గ్రాంధిక భాష అంటారు. పూర్వకాలంలో మన కవులు, రచయితలంతా పద్యాలు, గ్రంథాలు, కావ్యాలు అన్నీ కూడా ఈ గ్రాంధిక భాషలోనే రాసేవాళ్ళు. సో ఆ గ్రాంధిక భాష అనేది చాలా కష్టంగా ఉండేది. అందుకోసమని గిడుగు రామ్మూర్తి పంతులు గారు, సో ఈయన, సో గిడుగు రామ్మూర్తి పంతులు గారు మన పాఠ్య పుస్తకాలలో ఇలా గ్రాంధిక భాష ఉంటే చాలా కష్టంగా ఉంటుందని మీకోసం వ్యవహారిక భాష ఉద్యమానికి నాంది పలికారు. వ్యవహారిక భాష అంటే ఏంటి? మన వాడుక భాష. అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, ఆ భాష. తెలుగు భాష అంటే కేవలం మాతృభాష మాత్రమే కాదు, మన సంస్కృతి, మన జాతి, మన గౌరవానికి ప్రతీక. ఈరోజు మన తె రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని చాలా గర్వంగా నడుపుకుంటున్నాము, చాలా గర్వంగా జరుపుకుంటున్నాము. సో తెలుగు వాళ్ళగా పుట్టినందుకు మనం చాలా గర్వపడాలి.